సీనియర్ నిర్మాత, నాలుగు సినిమాలు తీశారు కాబట్టి పూర్తిగా అవగాహన ఉంది సినిమా మీద. హండ్రెడ్ పర్సెంట్ జయం, పేరులోనే జయం ఉంది కాబట్టి ఈ సినిమా జయం పొందాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. అలాగే ఇంతకుముందు జయం సినిమా వచ్చింది, మీకు తెలుసు అందరికీ, సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా. అదే టైటిల్తో మళ్ళీ వస్తుంది. ఆ తేజ గారు ఎంత గొప్పగా తీశారో ఈ సినిమా కూడా అంత గొప్పగా ఉండాలని, అప్పట్లో కూడా అందరూ కొత్త నటినట్లే ఈ సినిమాలో కూడా అందరూ కొత్త నటినట్లే, కొత్త డైరెక్టర్ కాబట్టి ఈ సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చిన్న సినిమాలను ఎప్పుడు సపోర్ట్ చేసే మా అన్నయ్య ప్రసన్న కుమార్ గారు, అలాగే మా తమ్ముడు శ్రీధర్, వీళ్ళందరూ కూడా ఎప్పుడు చిన్న సినిమాలకి సపోర్ట్ చేస్తూ ఉంటాం మేము అందరూ. అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన వీరబాబు గారికి, అలాగే దర్శకుడికి, ఈ కొత్త అమ్మాయి హీరోయిన్కి, హీరోకి అందరికీ అభినందన తెలియజేస్తూ ఈ సినిమా సక్సెస్ఫుల్గా షూటింగ్ చేసి అతి త్వరలోనే సినిమా మీ ముందుకి తీసుకొస్తారని చెప్పేసి నిర్మాత గారిని కోరుకుంటూ మమ్మల్ని అందరినీ పిలిచినందుకు మరొకసారి యూనిట్ అందరికీ అభినందనలు అండి.
ముందుగా వేదికను అలంకరించిన మా ప్రసన్న గారికి, తుమ్మలపల్లి రామ్ సత్యనారాయణ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ, ప్రింట్ మీడియా మిత్రులు, అన్ని అన్ని మీ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు. ఈ ప్రొడ్యూసర్ రవి గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఇక్కడికి వచ్చేదాకా తనే ప్రొడ్యూసర్ అని తెలియదు. ఆల్రెడీ ఇంతకుముందు సినిమాలు తీశారైనా. రేవ్ పార్టీకి నేను అటెండ్ అయ్యాను. రేవ్ పార్టీ అంటే పార్టీకి కాదు, సినిమాకి. సో ఆయన రేవ్ పార్టీ పాపం చేయలేదు, సినిమా చేశారు. తర్వాత టైటిల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ టైటిల్. జయం అనేది ఒక పెద్ద హిట్ నితిన్ గారికి, గోపిచంద్ గారికి. అలాంటి పెద్ద టైటిల్తో మన ముందుకు వస్తున్న ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలనుకుంటున్నాను. సో త్వరగా పూర్తి చేసుకుంటే మా పీపుల్ మీడియా తరపున కూడా మేము ఒకసారి కాపీ చూసి దీని మీద ఒపీనియన్ రాస్తాను. రవి గారికి ఈరోజు మాటిస్తున్నాను పత్రికా ముఖంగా, I will do the my level best అండి. Thank you, thank you very much. All casting and క్రూకి best wishes అండి.
స్రవంతి సినిమా, అది బ్యానర్ చాలా మంచి బ్యానరు. మనకి గతంలో రవికిషోర్ గారు ఆ స్రవంతి బ్యానర్ దాని మీద లేడీస్ టైలర్తో ఆయన ప్రస్థానం స్టార్ట్ అయ్యి ఆయన చాలా పెద్ద ప్రొడ్యూసర్గా ఎదిగారు. ఎదిగటమే కాకుండా తర్వాత లేటర్లో వాళ్ళ అబ్బాయి రామును కూడా హీరో చేశారు. సో అలాంటి బ్యానరు టైటిల్ పరంగా చూసుకుంటే జయం చాలా మంచి టైటిల్. అంటే అసలు తేజ గారికి ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్గా స్టార్ట్ అయిన కెరీరు అటు నితిన్కి, గోపీచంద్కి, సదాకి వీళ్ళందరికీ కూడా ఒక హిస్టరీ క్రియేట్ చేసిన సినిమా. ఆ సినిమాని డిస్ట్రిబ్యూషన్ చేసిన సుధాకర్ రెడ్డి గారు ఆ సినిమాతో ఆయన ఫుల్ ఫామ్లోకి వచ్చి వాళ్ళ అబ్బాయి నితిన్ హీరో అవటానికి కూడా రన్ అవుతూ ఉండే ఇదికి పనికొచ్చింది ఆ జయం. సో అలాంటి దానికి మన రవికుమార్ చౌదరి ప్రొడ్యూసర్గా ఇప్పుడు మీడియా ఫస్ట్ స్టార్ట్ అయితే కొంచెం ఆయన ఇమ్మీడియట్ ఇక్కడ ఉండకుండా బయట ఉండి వేరే పనులు చూసుకుంటున్నా అంటే ఎంత వర్కాలిక్కో మనం అర్థం చేసుకోవచ్చు. ప్లస్ ఏమో ఆల్రెడీ సీనియర్ ప్రొడ్యూసర్, ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్ అయితే మేము ఒక లక్ష సార్లు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి తర్వాత మాట్లాడతాం. ఇప్పుడు ఆయన సీనియర్ ప్రొడ్యూసర్ కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి ఆయనకి జాగ్రత్తలు అక్కర్లా, అన్ని జాగ్రత్తలు ఆయన తీసుకునే ఉండి ఉంటారు, డెఫినెట్గా గొడవ లేదు సార్. అలాగే డైరెక్టర్ కిరణ్ కుమార్ గారు, ఆయన కూడా ఇది చేస్తున్నారు. హీరో హీరోయిన్లు వాళ్ళు వీళ్ళు కూడా నితిన్ సదాలాగా అవుతూ ప్లస్ దాంట్లో విలన్ కూడా గోపిచంద్లాగా అవ్వాలని, ఈ సినిమా అతిపెద్ద సక్సెస్ అవ్వాలని, ఒక చిన్న సినిమాది వాళ్ళ ప్రెస్ మీట్ జరిగితే ఒక పదహారు నుంచి పదిహేడు స్టాండ్లు వచ్చినాయి. అంటే మీడియా సపోర్ట్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆ మీడియా సపోర్ట్కి సపోర్ట్ చేయడానికి కారణమైన వీరబాబు డెఫినెట్గా బాగా చేశాడు. సో ఎప్పుడు వచ్చినా ఫస్ట్ మేము ఇక్కడ గెస్ట్లం కాదు, ఎదురుగుండా స్టాండ్లు ఎన్ని ఉన్నాయని లెక్కలు చూస్తాను నేను. స్టాండ్లు వస్తే స్టాండ్లే వాళ్ళ చీఫ్ గెస్ట్లు. మీకు మేము ఉండాలి ఏంటంటే జస్ట్ మాట్లాడేవాళ్ళం, ఓన్లీ స్పీకర్స్మే. సో అన్ని స్టాండ్లను సాధించిన వీరబాబు చాలా గ్రేటు, దాంట్లో డౌట్ లేదు. సో మంచి బాగా పెట్టుకున్నారు. సో డెఫినెట్గా ఇది పెద్ద హిట్ అయ్యి ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని, ఈ సూపర్ హిట్కి మీడియా పరంగా మీరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తే కొత్త బ్లడ్ కొత్త ఇది వస్తేనే ఇండస్ట్రీకి ఎప్పుడూ లాభం. ప్రతి ఒక్కడు స్టార్టింగ్లో ఒక చిన్నతో స్టార్ట్ అయ్యి చాలా పెద్ద రేంజ్ ఆస్కార్ దాకా వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నతోనే స్టార్ట్ అవుతారు. అలాగే చిన్నలో ఈ జయం కూడా ఆ రేంజ్కి పెద్ద బ్యాచ్గా ఈ క్యాస్ట్ అండ్ క్రూ కానీ ప్రొడ్యూసర్ కానీ వీళ్ళందరూ కూడా ఆ రేంజ్కి సక్సెస్ఫుల్గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం అండి. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఒక చిన్న సినిమాలకి ఇన్ని కెమెరాలు వచ్చాయంటే చాలా సంతోషంగా ఉంది. దీని అంతటి కారణం వీరబాబు గారు చాలా మంచి బాగా చేశారు, భారీ సినిమా చేశారు. నిజంగా చూస్తుంటే ఏ పెద్ద సినిమా, ఏ వంద కోట్ల సినిమాకి వచ్చినటువంటి కెమెరాలు ఇక్కడికి వచ్చినాయి. సతీష్ చాలా అదృష్టవంతుడు నువ్వు, వీరబాబు గారు మంచి సపోర్ట్ ఉంది, చాలా thanks అండి. అలాగే ఒకప్పుడు మనం జేఎం సినిమా చూసాం, చాలా హిట్ అయింది. అలాగే నితిన్ గారు, సదా గారు మంచి పెర్ఫార్మెన్స్ చేశారు, చాలా సక్సెస్ కొట్టారు. ఇప్పుడు కూడా డైలాగ్స్ అవన్నీ కూడా మనకి గుర్తున్నాయి. అలాగే అదే తోవలో ఈరోజు కూడా సతీష్ గారు అలాగే హీరోయిన్ గారు వీళ్ళిద్దరూ కాంబినేషన్ చాలా బాగుంది. మళ్ళీ మనకి పూర్వం రోజులు గుర్తొస్తాయి, ఆ జయం గుర్తొస్తుంది. ఆ రకంగా చాలా హిట్ పేరు బాగుంది, సక్సెస్ అవుతుంది, నాకు నమ్మకం ఉంది. అలాగే ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు మంచి సక్సెస్తో ముందుకు వస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంకొక చిన్న విషయం అండి. ఈ రోజుల్లో ప్రతి సినిమాని మనం స్వాగతించాలి.
అలా కాకుండా ఇప్పుడు పాత రోజుల్లో చూసుకుంటే కనుక మనకి ఎన్టీఆర్, నాగార్జున వీళ్ళంతా కానీ చూస్తే ఎప్పుడు కూడా మనకి రివ్యూలు లేవు, థియేటర్లోకి వెళ్ళి రివ్యూలు లేవు. ఇప్పుడు రివ్యూలు వచ్చాయి. మనం ఏ చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ప్రేక్షకులకి అవకాశం ఇవ్వాలి. ప్రేక్షకులకి అవకాశం ఇవ్వకుండా వీళ్ళు కెమెరాలు పట్టుకుని వెళ్ళిపోయి రివ్యూలు చెప్పేసి వచ్చే ప్రేక్షకులు కూడా అరే ఈ సినిమా బాగాలేదంట్రా మనం వెళ్ళకూడదు అని చెప్పేసి ప్రేక్షకులు కట్ చేస్తూ ఉన్నారు. దయచేసి నా యొక్క విన్నపం ఏంటంటే ఒక ప్రొడ్యూసర్గా దయచేసి ప్రేక్షకులు థియేటర్కి రానివ్వండి. వస్తే వాళ్ళు మంచి చెడ్డలు వాళ్ళు నిర్ణయించుకుంటారు, మీరెవరు చెప్పడానికి చెప్పండి. దానివల్ల మీరు చెప్పే రివ్యూల వలన ప్రొడ్యూసరు నష్టపోతూ ఉన్నాడు. దయచేసి అలా కాకుండా ప్రొడ్యూసర్ కానీ బాగుంటే ఇంకెన్నో సినిమాలు చేయగలుగుతాడు, ఎంతోమంది ఉపాధి కలుగుతుంది, తద్వారా అందరూ బాగుంటారు. అందుకని దయచేసి రివ్యూలు మాత్రం కొంచెం తగ్గిస్తే చాలా మంచిదని నేను ఈ సభ వినయంగా కోరుకుంటాను. Thanks అండి.
నేటి జయం ఫస్ట్ లుక్ కార్యక్రమానికి వచ్చేసి వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి సార్. జయం పేరులోనే విజయం అనేటటువంటిది దాగి ఉంది. మరి ఇంతకుముందు సినిమా వచ్చినటువంటి జయం, తేజ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా మరి చాలా విజయవంతంగా నడిచి ఇప్పటికి కూడా ప్రతి ఒక్క నోటిలో జయం అనేటటువంటిది పేరు వస్తూ ఉంటుంది. మరి అలాంటి జయం పేరు ఎన్నుకున్నటువంటి మరి స్రవంతి మూవీస్ వాళ్ళకి, మన దర్శకులు కిరణ్ గారు, మరి ప్రొడ్యూసర్ రవి గారికి, మరి వీరబాబు గారికి, మరియు మొత్తం అందరి సమర్పణ అందరికీ నా యొక్క హృదయపూర్వక విషయం తెలియజేస్తూ మరి జయం లాగే మరి ఇది విజయం చేకూరాలని చెప్పి మా భగవంతుడి యొక్క ఆశీస్సులు మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు ఆశీస్సులు ఇచ్చారు. ఇప్పుడే పీపుల్స్ మీడియా వాళ్ళు కూడా సార్ కూడా చెప్పాడు, మరి ప్రొడ్యూసర్కు ఆశీస్సులు తెలియజేస్తూ వెన్నంటే ఉంటానని చెప్పి హామీ కూడా ఇచ్చాడు. వారికి మా యొక్క ప్రత్యేకమైనటువంటి జోగిపేట కళా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ ప్రొడ్యూసర్ గారు, నేను నేను కూడా ఫస్ట్లో కొత్త అనుకున్నా సార్, మీకు ఖచ్చితంగా విజయం, జయం లోపల విజయం అనేటటువంటి ఉంది. మీరు సెలక్షన్ చేయడంలోనే అది విజయం అనేటటువంటిది కలిగింది సార్. మీరు తప్పకుండా మరెన్నో సినిమాలు చేస్తూ మరి అందరినీ ఆదరించాలి. సినిమా అంటే కొన్ని వేల కుటుంబాలు ఆధారపడి జీవిస్తాయి సార్. మరి అందరికీ మీలాంటి వాళ్ళు మరి సినిమాలు తీస్తేనే వాళ్ళకి జీవనాధారం కాబట్టి అందరూ బాగుండాలంటే మీరు బాగుండాలి, మీరు బాగుండాలంటే సినిమా విజయం చేకూర్చాలి. మరి తప్పకుండా విజయం చేకూరుస్తారు. అలాగే సతీష్ గారికి మీరు కూడా లైఫ్ ఇస్తున్నారు. మొదటి సినిమా ద్వారా మంచి పేరు తెచ్చుకున్నాడు సతీష్ గారు. మరి ఈ రెండో సినిమా ద్వారా కూడా మీరు అతనికి లైఫ్ ఇచ్చు నితిన్ లాగా అతను ఎదుగుతాడు కంపల్సరీ. అతని లోపల టాలెంట్ ఉంది, నేను అతన్ని చూశాను. చాలా తపన, సినిమా పైన వ్యామోహం అనేటటువంటి చాలా ఉంటుంది, చాలా తపన ఉంటుంది, కష్టపడతాడు, తప్పకుండా విజయాన్ని చేకూరుతాడు. మీ యొక్క ఆశీస్సులతోటి అతను విజయం చేకూరుస్తాడు. అలాగే దీపిక హీరోయిన్ గారికి కూడా మంచి సదాలాగా మంచి ఉన్నత స్థితికి ఎదగాలని చెప్పి జోగిపేట కళా సమితి తరపున ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మొత్తం టీం వీరబాబు గారు ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంటే నేను కూడా చాలా ఆశ్చర్యపోతున్నాను సార్. మీకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఎప్పటికీ ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ మరిన్ని సినిమాలు మీతోటి మాకు రావాలని చెప్పి మేము ఆ భగవంతుని కోరుతూ మీ పైన ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తున్నాను సార్. Thank you.
మరి పాత్రికేయులకు అందరికీ సార్ ధన్యవాదాలు సార్. ఏ సినిమా అయినా అభివృద్ధి చెందాలంటే పాత్రికేయులే ప్రముఖ పాత్ర వహిస్తారు. మీకందరికీ నా హృదయపూర్వక నమస్తే తెలియజేస్తూ మరి జయాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లి మీరు విజయం చేకూర్చేటట్లు మీ యొక్క పాత్ర వహించవలసిందిగా సవినయంగా మిమ్మల్ని కోరుతున్నాను sir. Thank you sir.
మిత్రులకి జయం హిట్ కావాలని కోరుకుంటున్నాము. హీరోను హీరోకి కానీ హీరోయిన్ కానీ నిర్మాత కానీ వీళ్ళకి బాగుండాలని కోరుకుంటున్నాము.
ఈ టీముని బ్లెస్ చేయడానికి వచ్చినటువంటి మీడియా వారికి, అలాగే స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలకు, అలాగే ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన thanks తెలుపుకుంటున్నాను. ఈరోజు జయం సౌండింగ్ ఎలా ఉందో దీని ఫినిషింగ్ కూడా సౌండింగ్ అంతకంటే దద్దరిల్లిపోద్దని నేను, ఎందుకంటే ఈ స్టోరీ అలా ఉంది. మా కిరణ్ ఎన్నో సంవత్సరాలుగా ఒక ఫైర్ బ్రాండ్గా చాలా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ, అలాగే వెబ్ సిరీస్ కూడా చేస్తూ ఈ స్టోరీని తయారు చేశాడు. ఈ స్టోరీ వినేటప్పుడు కూడా మంచి గూస్ బంప్స్ వచ్చాయి. అలా టైటిల్ చెప్పినప్పుడు కూడా చాలా ఎగ్జైట్మెంట్ అయ్యి ఉన్నాను నేను. ఈ సినిమాలోని ఈ సినిమాలో ప్రతి ఒక్కరు కూడా ఈ జయం సినిమా ద్వారా మరి చాలా ముందు ముందు చాలా పెద్ద సౌండ్ వస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే నేను నమ్ముతున్నాను కూడా నేను. అలాగే మా హీరో గారికి, సతీష్ గారికి ఈ సినిమా మంచి సినిమా మంచి టైంలో పడాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి ఫైర్ డ్యాన్సులు కానీ, ఫైట్స్ కానీ, ఆయనకున్న యాక్టింగ్ కానీ, అలాగే ముందు సినిమాలోనే ఆయన మంచి విజయాన్ని తీసుకున్నాడు. ఈ సినిమా కూడా అంతకు రెట్టింపులు వస్తాయని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మా ప్రొడ్యూసర్ గారికి, కంటూ రవికుమార్ చౌదరి గారికి, పేరులో ఎంత పెద్ద పేరు ఎంత పెద్దగా ఉందో ఈ సినిమా ద్వారా విజయం కూడా అంత పెద్ద విజయం కొడతాడని చెప్పి నేను నమ్ముతున్నాను. అలాగే ఈ ఈ జయం విజయంగా మారి మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి, మా హీరో గారికి, మా హీరోయిన్ గారికి చాలా విజయాలు వస్తుంది. ఆ విజయం ఇంకా ఎన్నో విజయాలు తీసుకురావాలని కోరుకుంటూ నేను ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి మా టీంకి thanks తెలుపుకుంటున్నాను. Thank you.
ముందుగా జయం ఫస్ట్ లుక్ లాంచ్ మూవీని సపోర్ట్ చేయడానికి వచ్చిన print and electro electronic media మిత్రులందరికీ చాలా చాలా thanks అండి. అండ్ జయం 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 మనం ఎన్నో సంవత్సరాలుగా ఈ పేరు మారుమోగిపోయింది, ఎందుకంటే తేజ గారి దయ వల్ల, I mean ఆయన తీసిన సినిమా వల్ల. అండ్ ఈ సినిమా చిన్న సినిమా కాదండి, ఇది మాట్లాడుకునే సినిమా అవుతుంది, వినిపించే సినిమా అవుతుంది ఖచ్చితంగా. అండ్ అలా అవ్వాలి అంటే మీ మీడియా సపోర్ట్ చాలా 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 మీడియా సపోర్ట్ చాలా కావాలి. And coming to my producer Ravikumar Chowdary Chowdary గారు, అన్న మీకు congratulations and wish you all the best. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి. అండ్ మా డైరెక్టర్ కిరణ్ గారు సూపర్ పర్సన్ అండి, ఆల్ the best అన్న. మీరు కూడా ఈ సినిమాతో చాలా పెద్ద డైరెక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. చాలా చాలా thanks అండి. And coming to my hero Satya, చాలా ప్యాషనెట్ ఉన్న వ్యక్తి, నాకు ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి తెలుసు. అప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు మా మధ్యలో సినిమా టాపిక్లే ఉంటాయి, కథల గురించి క్యారెక్టర్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా ప్యాషనెట్ ఉన్న వ్యక్తి. హీరోగా ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ అందుకుంటారు ఈయన. And I hope all the best అండి. ఖచ్చితంగా మీకు చాలా పెద్ద సక్సెస్ దొరుకుతుంది. And coming to heroine Deepika, very gorgeous, you have a very long way to go, all the best. And ఈ సినిమాకి చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. And thank you so much for you know gracing the event. Thank you all.
వచ్చిన మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం అండి. అలాగే మన రావు సత్యనారాయణ గారు, ప్రసన్న గారు మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చారు. ఇలా ఫస్ట్ లుక్ లాంచ్ చేసినందుకు వాళ్ళకి నా ధన్యవాదాలండి. నేను డైరెక్టర్ గారి కథ చెప్పినప్పుడు నాకు ఆ జయం ఎంత సక్సెస్ అయిందో ఈ కథ కూడా అంత సక్సెస్ అయిందని నాకు అనిపించింది, అంత సక్సెస్ అయిందని అనిపించింది. కథ విన్న వెంటనే నేను సినిమా చేస్తానని చెప్పి చెప్పాను. అలాగే ఒక మంచి విజన్ ఉన్న డైరెక్టర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హిట్ కొడతాడని నా నమ్మకము. బట్ సతీష్ గారు లాస్ట్ సినిమా నేను చూశాను ఆయనది, ఏ బుజ్జి నీకు నేనే అని. ఆయన పర్ఫార్మెన్స్కి నేను హ్యాట్సాఫ్ చెప్పాను. కంపల్సరీ నీతో నేను సినిమా చేస్తానని చెప్పి చెప్పాను. అదే మాట ప్రకారం నేను ఈ సినిమా చేస్తున్నాను. అయితే నా విషయానికి వస్తే నేను నాలుగు సినిమాలు ప్రొడ్యూస్ చేశానండి. రేవ్ పార్టీ, హైదరాబాద్ రౌడీస్, మిస్సింగ్ ఇలాంటి నాలుగు సినిమాలు చేశాను. దాదాపు పది మంది హీరోస్ని పరిచయం చేశాను చిత్ర పరిశ్రమకి. నేను ఇలాగే సినిమాలు చేస్తూ ఉంటానండి. అందరికీ thanks అండి.
స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. స్టోరీ అనేది చాలా బాగుంటుంది. పెద్ద హిట్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మొదట నేను విలేజ్ బ్యాక్డ్రాప్ లవ్ స్టోరీని మొదట నేను ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ లవ్ స్టోరీని నేను రాసుకొని సత్యానందని కలవడం జరిగింది. ఈ కథ నచ్చిన తర్వాత రవికుమార్ చౌదరి సార్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది అనమాట. సార్ కూడా కథ విన్న తర్వాత ఇది ఖచ్చితంగా మనము చేద్దామని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. ఇది జయం, మన నితిన్ జయంకి మించిన డబల్ హిట్ అవుతుందని ఖచ్చితంగా మీకు నేను హామీ ఇస్తున్నాను. సో నాకు సపోర్ట్గా నిలబడ్డ శ్రీనివాస్ సార్, మన ప్రేమ్ కుమార్ సార్, రవికుమార్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నేను నిలబెడతానని చెప్తున్నాను. అలాగే సతీష్ అన్న నాకు సపోర్ట్గా నిలబడుతున్నందుకు చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, అలాగే స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి, మా మాట మన్నించి విచ్చేసిన ప్రసన్న కుమార్ గారు, తర్వాత శ్రీధర్ గారు, తర్వాత రామ్ సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. అలాగే విచ్చేసిన ప్రతి ఒక్కరికి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, ప్రతి ఒక్కరికి thanks తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా వీరబాబు గారికి, నా మూవీస్ అన్నయ్య చేస్తూ ఉంటాడు. Thanks అన్న, ఇంత నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా ఉంది ఇలా మీ ముందు నిలబడినందుకు. యాక్చువల్లీ జయం మూవీ గురించి ఎవరు ఎక్స్ మాట్లాడలేదు. ఒక రెండు రెండు ముక్కల్లో నేను ముగిస్తాను. కిరణ్ వచ్చి నాకు కథ చెప్పినప్పుడు యాక్చువల్లీ నేను జయం అనగానే అదేంటి మళ్ళీ సేమ్ ఇట్లాంటి జయం స్టోరీ ఏమన్నా మళ్ళీ సేమ్ అలాగే ఉంటుందేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశాను. కానీ కంప్లీట్గా డిఫరెంట్ జోనరు, థ్రిల్లర్లో ఉంటుంది. కథ చాలా బాగుంటుంది. ఒక ఫస్ట్ ఫ్లాట్ కానీ సెకండ్ ఫ్లాట్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా కిరణ్ మేకింగ్ కానీ అన్నిట్లో కూడా చాలా కేర్ తీసుకుంటున్నాడు. తప్పకుండా దాన్ని అంటే అంత మనము ఇది చేయలేం, కానీ ఖచ్చితంగా ఈ సినిమాని అయితే మేము మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు మాకు నాకు నిరంతరం ఎప్పుడు నాకు తోడుండి, నాకు సపోర్ట్ ఉండి, నాకు వెల్ విషర్లుగా ఉండే మా శ్రీనివాస్ గారు, అలాగే మా సార్ ప్రేమ్ కుమార్ సార్ గారు, అలాగే మా లైన్ ప్రొడ్యూసరు, తర్వాత మా దేవా ఆర్టిస్ట్ దేవా, అలాగే మోహన్, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈ మూవీలో దీపిక మా నాకు అంటే చే హీరోయిన్గా చేస్తుంది. అలాగే ఆ అమ్మాయికి కూడా సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కిరణ్కి కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ మరొక మారు విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అంటే ఎక్కువ ఇప్పుడు మాట్లాడిస్తే ఇంకా ముందు trailer, teaser, pre release function ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం చెప్పట్లేదు. Thank you, thank you very much.